mesharasi వారికి తృతీయ స్థానంలో గురువు, వ్యయ స్థానంలో శనేశ్వరుడు, లాభస్థానంలో రాహుగ్రహ సంచారము, చతుర్థ స్థానంలో బుధుడు శుక్రగ్రహ సంచారము, పంచమ స్థానంలో రవి కేతుగ్రహ సంచారము, ఆరింట కుజగ్రహ సంచారము. కోర్టు వ్యవహారాది తీర్పులు అంతంత మాత్రంగా ఉంటాయి. అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడినప్పటికీ తద్వారా రావాల్సిన ప్రయోజనాలు కావచ్చు, తద్వారా ముడిపడవలసినటువంటి అంశాలు కావచ్చు, కాస్తంత ఆలస్యంగా చేతికందే అవకాశం ఉంటుంది. వాతావరణంలో వచ్చే మార్పుల కారణంగా ప్రధానంగా మీరు మీ కుటుంబ సభ్యులు అనారోగ్యాల బారిన పడే అవకాశం ఉంటుంది. తగు జాగ్రత్తలు అవసరం. అప్రమత్తంగా ఉండండి. ప్రతి ఒక్క విషయానికి నిర్లక్ష్యంగాను అశ్రద్ధగాను వ్యవహరించే వారితోటి మీరు సతమతమయ్యే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. జీవిత భాగస్వామితో కలిసి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలను తీసుకోగలుగుతారు. తద్వారా మానసిక సంతోషాన్ని, ధైర్యాన్ని కలిగి ఉంటారు. దూర ప్రయాణాల విషయంలో వ్యక్తిగత జాగ్రత్తలు అవసరము. వాహన రీత్యా సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో తగు జాగ్రత్తలు అవసరం. సాధ్యమైనంత వరకు సెల్ఫ్ డ్రైవింగ్ చేయకపోవడము శ్రేయస్కరము. ఈ వారం స్త్రీలకు అనుకూలమైన మార్పులు వృత్తి, ఉద్యోగ, వ్యాపార రీత్యా ఏర్పడతాయి. ఆర్థిక అభివృద్ధిని సాధించగలుగుతారు. ప్రజా సంబంధ బాంధవ్యాలు కలిగినటువంటి వ్యాపారస్తులకు కాలం అనుకూలంగా ఉంటుంది. వస్త్ర వ్యాపారస్తులకు, ఇమిటేషన్ జ్యువెలరీ వ్యాపారస్తులకు కాలం అనుకూలంగా ఉంటుంది. క్రితం పెట్టినటువంటి పెట్టుబడులను తిరిగి దక్కించుకోగలుగుతారు. ఊరట కలిగి ఉంటారు. కొత్త స్నేహాలు ఏర్పడతాయి. దైవ ఆధ్యాత్మిక సంబంధమైన అంశాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. గురువుల ద్వారా మంచి మాటలను వినగలుగుతారు. వారి ఆధ్వర్యంలో కొన్ని కార్యక్రమాలలో పాల్గొనగలుగుతారు. ఈ వారం mesharasi వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య రెండు. ప్రతిరోజు నవగ్రహ స్తోత్ర పారాయణ చెయ్యండి. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో అష్టమూలిక గుగ్గిలంతో ప్రతిరోజు ధూపం వేయండి. ఆర్థిక పురోగతి రీత్యా సతమతమవుతున్న వారు పెట్టుబడులు పెట్టి చేతికి అందనట్లయితే లక్ష్మీ కుబేర పాశుపత హోమాన్ని జరిపించుకోండి. చేతికి కుబేర కంకణాన్ని ధరించండి.